అనకాపల్లి జిల్లా గొలుగొండ మండలంలో అన్ని పంచాయతీల రైతు బరోసా కేంద్రాల్లో బుధవారం రైతులకు వరి విత్తనాలను సరఫరా చేశామని మండల వ్యవసాయ అధికారి సుధారాణి తెలిపారు. మొత్తం ఏడు రకాల వరి విత్తనాలు ఇరవై రైతు బరోసా కేంద్రాల్లో అందుబాటులో ఉంటాయని ఈ సందర్భంగా ఆమె తెలిపారు.
అలాగే చిడిగుమ్మల ఆర్బీకే కేంద్రంలో జెడ్పీటీసీ ఎస్వి గిరిబాబు, ఏవో సుధారాణి చేతుల మీదుగా విత్తనాలను రైతులకు సరఫరా చేశారు. కేడిపేటలో M P P G Manikumari, Narsipatnam market committee chairman Chitikela Bhaskar Naidu, చోద్యంలో vice MPP Surla Adinarayana, జోగుంపేటలో vice MPP Jakku Nagamani, sarpanch, Golugonda మండల కేంద్రంలో సర్పంచ్ సరమండ బుజ్జి మరియు పలు సర్పంచ్లు, ఎంపీటీసీల చేతుల మీదుగా రైతులకు విత్తనాలను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో సచివాలయ సిబ్బంది, వాలంటీర్లు మరియు వార్డు మెంబర్లు పాల్గొన్నారు.